తిరుపతి జిల్లా కోటపట్నంలో 75వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో కోట క్రాస్ రోడ్ నుండి గాంధీ బొమ్మ వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్దనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన దళిత సంఘ నాయకులు one man commission go back అంటూ నినదించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో మాలల్ని అణచివేసే ధోరణిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తున్నాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్సీల స్థితిగతుల్ని అధ్యయనం చేసే ప్రత్యేక కమిషన్ నియమించే అధికారం లేదని, రాజ్యాంగంలోని ఆర్టికల్ 338 ప్రకారం జాతీయ కమిషన్ ఉండగా మరొక కమిషన్ వేసి ప్రభుత్వానికి అనుకూలంగా వారి ఓటు బ్యాంకు రాజకీయ ప్రయోజనాల కోసం రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ వేశారని మండిపడ్డారు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నియామక నోటిఫికేషన్ పరిశీలిస్తే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఎంపెరికల్ డేటా క్రిమిలేయర్లను అమలు చేసే విధంగా రాజ్యాంగ వ్యతిరేక కమిషన్ను వాడుకోవాలని ప్రభుత్వం చూస్తోందని, దీనివల్ల మాలలతో పాటుగా మాదిగలు కూడా నష్టపోతారని, రిజర్వేషన్స్కే ప్రమాదం పొంచి ఉందన్నారు.
నాగజాతి హరవీరాయోధులం మడమ తిప్పని మాల జాతి పొత్తి కడుపున పుట్టిన
కాపాడుకుందాం, కాపాడుకుందాం. మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత. జై సంవిధాన్, జై సంవిధాన్. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. జై సంవిధాన్. Go back one man commission.
Go back, go back.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న, దళిత జాతుల వైతాళికుడు, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి దార్శనికుడు, వెలువడలో వెలుగునింపినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
తాట తీస్తాం, తాట తీస్తాం. రాజ్యాంగం జోలికొస్తే తాట తీస్తాం, తాట తీస్తాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
దాసరి సుందరం సారు అధ్యక్షతన ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగడానికి మాకు ముందు నుంచి ఒక ప్లాన్ ఇచ్చినటువంటి దాసరి సుందరం సార్. ఈరోజు వైతాళికుడు, ఈ దేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి దార్శనికుడు, వెలువాడలో వెలుగునింపినటువంటి ధృవతార డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు తూట్లు పొడుస్తా ఉన్నాయి. వీటిని కాపాడే ప్రయత్నంలో ఇక్కడ రాష్ట్రంలోనే కాకుండా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట ఏదైతే ఉందో ప్రతి గ్రామంలో తిరిగి
ఈరోజు మనం అత్యద్భుతంగా ఈ కోట మండలంలో ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాం. ఇంత వర్షమైనా కూడా సరే, నేను 10 మంది కూడా రారనుకున్నాను. ఇంతమంది వచ్చి ఈ సభని దిగ్విజయం చేసేందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక రాజ్యాంగం గురించి మాట్లాడాలంటే మన రాజ్యాంగము మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన అద్భుత గ్రంథం. ఇది బైబిల్ కంటే, భగవద్గీత కంటే, ఖురాన్ కంటే కూడా గొప్పదైన గ్రంథం అని నాకు తెలుసు. ఎందుకంటే ఈ యొక్క రాజ్యాంగం వల్లనే క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ కలిసిమెలిసి ఉన్నాం. అదే గుడులు కడితే అందరం పోలేం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి పోవాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి. రాజ్యాంగం చదవాలంటే ఏ డిక్లరేషన్ అవసరం లేదు. క్రిస్టియన్ అయినా చదవచ్చు, ముస్లిం అయినా చదవచ్చు, హిందూ అయినా చదవచ్చు, ఎవరైనా చదివే హక్కు మనకుంది. ఆ రాజ్యాంగంలో మనకి ఇచ్చిన హక్కు అది. మనం చూస్తూనే ఉన్నాం సోదరులారా, ఆ పక్క పాకిస్తాను, ఈ పక్క శ్రీలంక, ఆ పక్క బంగ్లాదేశ్ ఏ విధంగా గందరగోళం ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాం. దానికి సరిగా లేదు. మన రాజ్యాంగం అంత గట్టిగా రాసినా మన రాజ్యాంగం వల్లనే మన ఇండియా ఈ విధంగా ఈరోజు ఇంత గట్టిగా నిలబడి ఉందంటే కారణం ఒక్కడే, ఆయనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన రాయకుండా ఉంటే ఆ రాజ్యాంగం గాన ఈ రోజు కూడా మనం పాకిస్తాన్ లాగానో, బంగ్లాదేశ్ లాగానో, శ్రీలంక లాగానో అల్లమట్టించిపోయి ఉండేవాళ్ళమి. ఈ గొప్పతనం ఎవ్వరిది కాదు ఈ దేశంలో, ఒక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్లనే సాధ్యమవుతుంది. ఆయన ఇచ్చిన రాజ్యాంగం వల్లనే మనం అందరం ఈ రోజు ఈ రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నాం. స్వేచ్ఛ వచ్చింది. మనం ఏం మాట్లాడినా మనకి స్వేచ్ఛ ఉందంటే ఒకటే ఒకటి మన రాజ్యాంగం. రాజ్యాంగం మనకిస్తున్న పవర్, మనకు వచ్చిన హక్కులు, ఆ హక్కుల వల్లే మనం ఈరోజు ఈ రోడ్డు మీద నిలబడి మాట్లాడుతున్నాం. ఒకప్పుడు ఈ హక్కులు లేవు. రాజ్యాంగం రాకముందు మనకి ఈ హక్కులు లేవు. రాజ్యాంగం కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం అందరమే కూడా పాదాభివందనం చేసినా, మన రక్తం సమర్పించినా కూడా ఆయన కృతజ్ఞత మనం తీర్చుకోదామని ఈ యొక్క సభాముఖంగా మీకు అందరూ తెలియజేస్తూ, ఈ సభకు వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా, చాలా మంది వచ్చారు మిత్రులు, సోదరులు, వారికి అందరికీ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్.
11వ తేదీ పెట్టిన ర్యాలీ అనుకోకుండా ఏ గ్రామానికి పోకుండా భారీ స్థాయిలో చేయగలిగాం. అయితే సోదరులారా, మనం సుమారు 60 గ్రామాల వరకు గూడూరు నియోజకవర్గంలో తిరిగాం. సర్వేపల్లిని టచ్ చేసాం, ఎలడిగిరిని టచ్ చేసాం, సూళ్లూరుపేటని టచ్ చేసాం. కోట కేంద్రంగా ఏర్పడ్డ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకత్వం నమ్మకంగా ధైర్యంగా పనిచేసింది. ప్రతి గ్రామంలో ఒక్కొక్క తాగేసి వచ్చిన కొంతమందికి సమాధానం చెప్తూ సర్దుకుంటూ అనేక ఇబ్బందులు పడుతూ ఆర్థిక ఇబ్బందులు కానీ అన్నీ కూడా ఎన్ని ఉన్నప్పటికీ కూడా సమస్యని మన జాతి కోసం రాష్ట్ర స్థాయిలో తీసుకోవాలన్న ఉద్దేశంతో అందరినీ కష్టపడి పనిచేశాం. కాబట్టి ఈ రోజు 400 బైకులు పెడతామని మేము అనుకున్నాం. అయితే మనకు ఈ వర్షం వల్ల కొంత అంతరాయం జరిగింది. అయితే సోదరులారా గుర్తుపెట్టుకోండి, ఇది మా బిడ్డల కోసమో లేకపోతే మా కోసమో మేము రాజకీయాలు చేయడం లేదు. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నాం. మాకున్న బాధ్యత అందరి మీద ఉంది, మాకున్న బాధ్యత అందరి మీద ఉంది. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన జాతి మీద కత్తి పెట్టాయి. ఎప్పుడైనా తక్కువ ఆల్రెడీ ఇప్పుడు వన్ మ్యాన్ కమిషన్ అని చెప్పి ఒక కమిషన్ వేస్తున్నారు. ఆ కమిషన్ ని go back one man commission అన్న నినాదాన్ని రాష్ట్ర స్థాయిలో మనం దీన్ని ప్రచారం చేయాలి. కమిషన్ ని రాకుండా అడ్డుకోవాలి. ఇది రాష్ట్రం మొత్తం ఎక్కడికక్కడ ఏ మండలానికి అక్కడ ఆ మండలానికి కాళ్ళు ఇచ్చినప్పుడు అక్కడే చేసేటట్టు చూడండి. ఇక్కడి నుంచి అందరూ కోటకొచ్చి చేయకుండా ఏ మండలానికి ఆ మండలానికి ఖచ్చితంగా 500 మందితో చేయాలి. ఈ రోజు మనం అనుకున్నది భారీ స్థాయిలోనే జరగాల్సింది. కాబట్టి మనకు వర్షం మనకు అడ్డుపడింది కాబట్టి ఇది కొంచెం తగ్గింది. అయినప్పటికీ కూడా వర్షంలో తడుచుకుంటూ చాలా గ్రామాల నుంచి వచ్చిన నా మిత్రులందరికీ జైభీములు. ప్రత్యేకంగా చెప్తున్నా, ఎంత డబ్బు ఇచ్చినా ఆగరు, ఎంత డబ్బు ఇచ్చినా ఈ వర్షానికి రారు. అలాంటి వాళ్ళు అన్నీ మానుకొని అప్పటికి చాలా మంది మధ్యలో ఆగిపోవడం కూడా జరిగింది. సోదరులారా, ఇది బాధ్యతను గుర్తెరగాలి. మనకు భారత రాజ్యాంగం ఈ రోజుకి 70 సంవత్సరాలు ఇస్తే ఈ రోజు కూడా మనకు ఆ హక్కులు లేవు, లాగేసుకుంటా ఉన్నారు. రాజ్యాధికారాన్ని చేతిలో పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఈ రిజర్వేషన్ ఇచ్చేద్దామని చెప్పేసి రాజకీయ పార్టీలు కుట్ర పన్నుతూ ఉన్నాయి. ఆ కుట్రలను ఎదుర్కోవాలంటే మనం రాజకీయాలకు అతీతంగా, ఈ పార్టీలకు మతాలకు అతీతంగా మనం ఈ వర్గీకరణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి మనకు ఆసన్నమైంది. దీని కారణంగానే ఇక్కడ వచ్చిన తక్కువైన వాళ్ళేం కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచి మేధావులు, భారీ స్థాయిలో వీళ్ళు ఏ దేనికైనా సిద్ధపడే వాళ్ళు వచ్చారు. అందరూ కూడా లీడర్షిప్ ఉన్న వాళ్ళు వచ్చారు. కాబట్టి మీరందరూ కూడా మీ మీ గ్రామాలకు తెలిసిన గ్రామాలన్నిటికి కూడా పోయి ఎవరి వంతు వాళ్ళు పనిచేయండి. ఏదో పార్టీ నుంచి వస్తుంది ఒక టీము, ఆడ కమ్యూనిటీ చేస్తారు, అక్కడ పని చేస్తారంటే జరిగేది కాదు. అందరూ బాధ్యత తీసుకోండి. ఈ బాధ్యతను గుర్తెరిగి ఖచ్చితంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి బలం పుంజుకొని రాష్ట్ర స్థాయిలో 70 లక్షల మందిని మాలోళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో, అందరినీ రోడ్డు మీద తీసుకొచ్చి ఒక తాటిపై తీసుకొస్తే ఏ రాజకీయ పార్టీ అయినా ఉచ్చబోసుకోవాలి.
ఇది చేయాల్సింది మనం. మన 70 లక్షల మందిని ఒక దగ్గరికి తీసుకురావాలి. రాజకీయాలు పక్కన పెట్టేసింది. ఇది చూసుకో, ఇది ఖచ్చితంగా గమనించిన సోదరులారా.
మన్ననలు పొందుతున్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగం భారత రాజ్యాంగాన్ని లిఖించినటువంటి ప్రముఖ పాత్ర వహించినటువంటి భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. మరి ఈరోజు ఈ 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి కోట ఉమ్మడి జిల్లాల తరపున ఇచ్చినటువంటి పిలుపును అందుకొని మరి వర్షము సైతం లెక్క చేయకుండా వివిధ గ్రామాల నుంచి సమితి కార్యకర్తలు, నాయకులు వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి ప్రతి ప్రజాస్వామ్యవాది, మరి కోటలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ప్రజాస్వామ్యవాదులకి ఈ రోజు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నాం. సోదరులారా, నిజంగా భారతదేశంలో ఇంత పెద్ద రాజ్యాంగము, ఇంత పేరు ప్రఖ్యాతులు గాంచిన రాజ్యాంగానికి ఈరోజు సంక్షోభం వాటిల్లుతుందంటే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలక పెత్తందారుల వర్గం భారత రాజ్యాంగాన్ని అనేక విధాలుగా అవమానపరుస్తూ రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ ఉన్నాయని మనకందరికీ తెలిసిన విషయమే. ఈ కుల సమాజమైనటువంటి భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని 1949లో మరి ఆయన ఒక మాట చెప్పాడు. అప్పటికే ఈ భారత రాజ్యాంగం ఒక మహా గ్రంథం. ఈ గ్రంథాన్ని దేవతలు లాంటి చట్టసభల్లో, మరి దెయ్యాలు దేవాలయాలు లాంటి చట్టసభల్లో దేవతలు లాంటి వారు ఈ రాజ్యాంగం వాళ్ళ చేతికొస్తే దీన్ని అద్భుతంగా అమలు పరుస్తారు. కానీ దురదృష్టవశాత్తు దేవాలయాలంటే చట్టసభల్లోకి దెయ్యాలు దూరేసినాయి. మరి దెయ్యాల చేతుల్లోకి భారత రాజ్యాంగం వచ్చేసింది. మరి దీన్ని ఎలా అమలు చేస్తారు అని చెప్పి ఆయన చాలా బాధపడ్డాడు. అదే జరుగుతుంది ఈ రోజు. భారత రాజ్యాంగం అనువనువును అవమానపరుస్తా ఉంది. భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి ఇచ్చిన పౌర హక్కులు కాలరాస్తున్నారు. మరి ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో భారత పౌరులైనటువంటి అంబేద్కరిస్టులైనటువంటి ప్రతి అంబేద్కర్ వాసి ఈ రోజు కాపాడుకోవాలా. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన దుస్థితి ఈ దేశాన్ని పరిపాలించిన పాలక వర్గాలు తీసుకొచ్చినారంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. మరి ఈరోజు దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు ఇన్ని ఉన్నప్పటికీ ఎస్సీ వర్గీకరణ చేసి మాల మాదిగల మధ్య ఈరోజు తగాదాలు పెట్టి సినిమా చూస్తున్నటువంటి పరిస్థితి మనందరూ చూస్తా ఉన్నాం. ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు. మరి ఏకసభ్య కమిషన్ ని ఈరోజు యావత్ భారతదేశం కాదు కదా, ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గో బ్యాక్ చెప్తా ఉన్నాం. దీన్ని మేము వ్యతిరేక.